మన నిత్య జీవితంలో మనం పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునేంత వరకు కూడా డబ్బు గురించి ఆలోచిస్తూ ఉంటాం. ఏ పని చేసినా కూడా, ఒక జాబ్ చేసినా లేకపోతే ఒక చదువుకున్నా కూడా దానికి ఆ ఫైనల్ టార్గెట్ మనీ ఎర్నింగ్ మీదే ఉంటుంది మన కాన్సన్ట్రేషన్ అంతా. సో ఏదైనా సంపాదించుకోవాలి, ఒక స్టేబుల్గా అసెట్స్ కూడబెట్టుకోవాలి అనే ఆలోచనతోనే ఉంటాం. సో కొంతమంది ఏమవుతుందంటే ఎక్కడో రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ చేసి బ్లాక్ అయిపోతూ ఉంటారు, లేదంటే రియల్ ఎస్టేట్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసి స్ట్రక్ అయిపోయి ఉంటారు. ఎవరికో డబ్బులు ఇచ్చి తిరిగి రాక ఇబ్బంది పడుతూ వీళ్ళు వడ్డీలు కడుతూ ఆల్మోస్ట్ కొన్ని కోట్లలో వడ్డీలు కడుతూ కూడా సఫర్ అవుతూ ఉంటారు. సో మన లైఫ్లో ఇలాంటి మనీకి సంబంధించిన సమస్యలు వస్తున్నాయంటే కారణం ఎక్కడో తెలుసో తెలియకో మనం మహాలక్ష్మీదేవిని నెగ్లెక్ట్ చేసి ఉంటాం. అలా నెగ్లెక్ట్ చేయడం వల్లే మనం జనరల్గా ఇలాంటి మనీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఫేస్ చేస్తూ ఉంటాం. మరి అలాంటి ప్రాబ్లమ్స్కి ఒక సొల్యూషనే మన వేదాల్లో ఋషులు మునులు ఎన్నో తపస్సులు చేసి పొందుపరిచిన మహాలక్ష్మి సూత్రాలు. ఇలాంటి మహాలక్ష్మి సూత్రాలని 25 టైమ్లెస్ మనీ ప్రిన్సిపల్స్ అని చెప్పి మన గురువు గారు ఒక వర్క్షాప్ని కండక్ట్ చేస్తున్నారు. ఒకవేళ మీరు గనక ఇలాంటి ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నట్టయితే గనక మీరు పోగొట్టుకున్న మహాలక్ష్మిని తిరిగి సంపాదించుకోవడానికి, తిరిగి మళ్ళీ ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహం మీరు పొందడానికి ఈ వర్క్షాప్కి అటెండ్ అయితే గనక మీకు సింపుల్గా సొల్యూషన్ అనేది దొరుకుతుంది. సో ఒక్కసారి ఎవరైతే ఈ బాధల్లో ఉన్నారో, ఇలాంటి మనీకి సంబంధించిన ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ వర్క్షాప్కి అటెండ్ అవ్వండి. మహాలక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి ఈ వర్క్షాప్లో నేర్చుకోండి. మహాలక్ష్మీదేవి మీ జీవితంలో ఎక్కడుందో తెలుసుకోండి, తిరిగి ఎలా అనుగ్రహాన్ని పొందాలో నేర్చుకోండి.